Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand TV. Time తీసుకుంటున్నాం ఈ మధ్యన. సో ఈరోజు I want to talk about anything to do with song. అంటే నాకు చాలా ఇష్టం సాంగ్స్ అంటే. సాంగ్ ఇండియన్ సినిమాలో అనివార్యం, అంటే అదే రిలీఫ్ మనకి. ఈ మధ్యలో వాళ్ళు రకరకాల కథలు చెప్పుకుంటూ ఫైట్లు గీట్లు హీరోయిజం చూపిస్తున్నా కూడా ఇది ఒక పెద్ద రిలీఫ్. ఆ రిలీఫ్ గురించి ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్లు అందరూ బాగా పోటీ పడి చేస్తున్నారు యాక్చువల్గా. ఇప్పుడు pawan kalyan సర్దార్ సినిమా ఉంది కదా, ఆ సినిమాలో ఉన్న సాంగ్ అతను చాలా కాలం తర్వాత ఒక ఊపునిచ్చే డ్యాన్స్ చేశాడు
దేఖ్ లేంగే సాలా చూసినావులే చాలా.
పర్ఫెక్ట్గా. ఏదో గజిబిజిగా చేసేసి అంతకు ముందు జిప్పి ఆ టైంలో అలా కాకుండా చాలా పర్ఫెక్ట్గా what ever choreographer instruct చేసినంత చాలా బాగుంది. ఇది ఓజీ తర్వాత ఆ బ్లాక్ కాస్ట్యూమ్స్ మళ్ళీ రిపీట్ చేశారు, బాగుంది actual. But this is very డిసిప్లిన్గా arrange చేసిన డాన్సర్స్ అందరితో చాలా బాగా చేశారు. అది దేక్ లేంగే చాలా చూసామని చెప్పేసి చాలా బాగా రాశారు పాట కూడాను.
దేఖ్ లేంగే సాలా చూసినావులే చాలా.
Fantastic composition, the DSP has done his best. చాలా చాలా బాగుంది యాక్చువల్గా. అయితే ఒక ఊపునిస్తుంది. కానీ ఇవి ఇటువంటివి సినిమా వచ్చిన తర్వాత ఇంకా బాగా హిట్ అవుతాయి యాక్చువల్లీ. ఎందుకంటే పల్లవి ఇంకా చాలా చాలా ఆకట్టుకునేటట్టు ఉండాలి, ఉంది యాక్చువల్గాను. బట్ స్టిల్ ఇప్పుడు chiranjeevi గారి సినిమా మనం చూడండి, అది డ్యూయట్ అనుకుంటుంది, అది meesala pilla అని కానీ
ఏ meesala pilla, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
ఇంకో సాంగ్ అని వచ్చింది, రెండింటి గురించి చెప్పారు.
యురేకా నువ్వు కేకా భలే బాగుంది రేఖ.
సాంగ్స్ అనేటప్పుడు నాకు చెప్పాలని ఉంది, ఎందుకంటే వీళ్ళు కూడా మ్యూజిక్ డైరెక్టర్స్ పోటాపోటీ పడి చేస్తున్నారు. అన్లెస్ మరీ గజిబిజిగా ఉండే సినిమాలు మొన్న అఖండ అని చేశారు కదా, దానికి తమన్ పెద్ద న్యాయం చేయలేదని ఎవరో అన్నారు. Because అతనికి అంత అవకాశం ఉండి ఉంటుంది. ఇంకా అది కొంచెం లౌడ్ ఫిలిం, అది loud film with lot of heavy costumes, religion అంతా దాంతో అతను నేను ఇంకా చూడలేదు కానీ but what I was told అది కూడా బాగా ఆడాలని కోరుకున్నాను కానీ బట్ డిసప్పాయింట్ చేసింది అది. But whatever it is, ఇది మట్టుకు వీళ్ళిద్దరికి కూడా ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో pawan kalyan భగత్ సింగ్ సాంగ్ గురించి and also darling and my favourite, వీళ్ళిద్దరు నా ఫేవరెట్సే, Prabhas అందగాడు కాబట్టి, ఆరడుగులు అందగాడు కాబట్టి అతని సినిమా కూడా <clears throat> raja saab చాలా ఎంటర్టైనింగ్గా ఉండేటట్టు కనపడుతుంది. ఎందుకో మరి సినిమా ముందు మామూలుగా స్టార్ట్ అయ్యి దానికి
రండి, పరిచయం చేస్తా. పరిచయం చేసేది ఏంట్రా? మరి చూస్తారేంట్రా, పరిగెత్తండి.
డైరెక్టర్ అంత పెద్ద పెద్ద సినిమాలు తీయకంత ముందు, బట్ is successful director ఉంది. అతనికి ఏదో కొంచెం చిన్న చిన్న చూపు చూసారు యాక్చువల్గా. ఇది పెద్ద పాన్ ఇండియా కింద కాదు, ఏదో ప్రభాస్ సరదాగా ఒక కమర్షియల్ ఫ్లిక్ చేయమన్నాడు చేస్తున్నాడు అన్నట్టుగా అన్నారు. కానీ కాదు, ఇది కూడా పాన్ ఇండియా లెవెల్కి లాగేసేది మొత్తానికి ఆ లెవెల్లో బిజినెస్ అవుతుంది. ఇతను సరదాగా ఉన్నాడు అందులో. జనరల్గా రజనీకాంత్, చిరంజీవి వాళ్ళు యాక్ట్ చేస్తాడు కామెడీగా అనమాట. సో ఇది నాకు ఆ చంద్రముఖిలాగా అనిపించింది ఆ ఫోటోగ్రాఫ్లో, ఆ ట్రైలర్ చూస్తే యాక్చువల్గాను. మళ్ళీ గ్రాండ్ ఫాదర్ గైడ్ చేయటం, ఆ ప్రాపర్టీని ఇది చేయటం బాగుంది. Whatever the plot is, అందులో sahana song ఉంది కదా, చాలా హృదయంగా ఉన్న లిరిక్స్ చాలా బాగున్నాయి యాక్చువల్గా.
సహనా సహనా నా సఖి సహనా, కలలో నిన్నే చూసానా.
ఎవడో కింద కామెంట్లను ఆ కాస్ట్యూమ్ చేసిన ఎవరినో కొట్టాలేదు అక్కడ బాగున్నాయి కాస్ట్యూమ్స్, లైక్ పూల రంగులాగా different different colourful hat, dress. ఆ అమ్మాయిలు కూడా చాలా బాగున్నారు, చాలా బాగా. అంటే ఇది కొంచెం ఒక యూజువల్ చెక్కు మంది అమ్మాయిల్ని పెట్టి రాఘవేంద్ర గారు తీసేవారు ఒకప్పుడు, ఆ టైప్లో ఉన్నా కూడా ప్రభాస్ అక్కడ కొత్తగా కనపడడం వల్ల చాలా బాగుంది. ఇక్కడ pawan kalyan వచ్చి చాలా కాలం తర్వాత ఆఫ్టర్ 50s అనుకుంటా, 50 years అయిపోయినాయి కదా, అది చాలా బాగా డ్యాన్స్ చేశాడు. అతనికి షూటింగ్ వచ్చేటప్పుడు ఒక పూనకం పూనినట్టుగా చాలా బాగా చేశాడు. పవర్ అతనికి కావాల్సినట్టుగా చేశాడు dsp. ఇక్కడ ఇతనికి కావాల్సినట్టుగా, ప్రభాస్కి కావాల్సినట్టుగా తమన్ చేశాడు యాక్చువల్గా.
శరత్ చంద్రికా తేజయామిని నిలోత్పల నివే మందగామిని.
ఇద్దరు, నేను ఇద్దరిని ఎందుకో ఒకళ్ళు తక్కువ చేసి అట్లేదంటే రెండు బాగున్నాయి, కానీ రెండు కూడా తర్వాత హిట్ అవుతాయి యాక్చువల్గా. మోర్ దాన్ ఇప్పుడు చిరంజీవి గారి పాటలు ముందెలా హిట్ అయిపోయిన అలా కాకుండా ఇది స్లోగా తర్వాత వాళ్ళ ఫేవరెట్లు అందరూ కూడా చూస్తారు, చూస్తూనే చూస్తారు. బట్ అందరికీ అందేది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది భలే చేసాడు అని చూస్తూ ఉంటారు యాక్చువల్లీ. బోత్ పవన్ కళ్యాణ్ది అండ్ ఆల్సో ప్రభాస్ చాలా చాలా బాగుంది. ఇందులో పర్టికులర్గా చెప్పాలంటే dsp చేసిన సాంగ్ అందరూ తెలిసిందే, ఊపేస్తాడు. కొంచెం ఇటువంటి సాంగ్ ఇవ్వాలి కానీ బ్రాస్ ట్రంప్స్ పెట్టి అదరగొట్టాడు. బిగినింగే సాంగ్ స్టార్ట్ దేక్ లేంగే అనేది స్టార్ట్ అయ్యే ముందే ఫస్ట్ బీజిఎం చాలా బాగా కొట్టాడు యాక్చువల్లీ.
And he had shown the instrumental వాయించిన ఫారినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చూపించారు. యాక్చువల్గా ఇది చాలా చాలా బాగా చేసిన సాంగ్ అది. trump బ్రాస్ ఎక్కువ వాడాడు అనమాట. రమ్ పం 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 ఆ టైప్లో చాలా బాగా చేశాడు.
రం పం పం రం పం పం.
సాంగ్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళిపోయింది యాక్చువల్గా, చాలా బాగుంది. అండ్ అందులో లాస్ట్ ఒక క్వార్టర్ సాంగ్ ఉండే కనుక అందమైన పాపను వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసినట్టున్నారు, Sreeleela. She very cute, of course she definitely cute girl. And also ఈ డ్యాన్స్కి తను కూడా, తను యాక్చువల్గా వదిలేస్తే అదరగొట్టేస్తుంది, కానీ పవన్ కళ్యాణ్కి తగ్గట్టుగానే చేసి <clears throat> చాలా స్మైలింగ్ ఫేస్లో వెరీ క్యూట్గా ఉంటుంది అమ్మాయి. Undoubtedly she very beautiful, very pretty. So చాలా బాగుంది. శారీ వేసి దిగొచ్చి ముందు ఆడియన్స్లో కూర్చున్నట్టు ఉంది, మరి ఎలా వచ్చిందనేది అది చూపించలేదు. కానీ నేను సాంగ్ చూసినప్పుడు she has come and freaked out, both freaking out like DSP అప్పుడప్పుడు ఈ లైవ్ షోలో ఎలాగా ఫ్రీక్ అవుట్ అవుతాడో అలాగే చేశాడు.
పూల తోటలోకి ఈల పాట వచ్చే.
ఇది మంచి శ్రావ్యంగా ఉంది prabhas song, మంచి లిరిక్స్, చాలా చాలా మంచి. ఇది దేని గురించి కూడా వచ్చిందో చెప్పాలి. ఈ మధ్యన కన్నడలో ఒక 7-8 months back golden Ganesh అంటారు, ముంగారు మలయాళ యాక్ట్ చేసిన కుర్రోడు కొంచెం లావ్ అయ్యాడు. అతనికి ఒక సాంగ్ ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఎయిట్ వేస్తాడు చూడండి. ఆ వైబ్స్ ఆ ఫ్రేజెస్ కనిపించింది మన తమన్ prabhas song. అది కూడా వేయమని చెప్పాను, అది కొంచెం కొంచెం వేస్తారు, కొంచెం ఎక్కువ వేయచ్చు యాక్చువల్గాను. అది మీరు మళ్ళీ సపరేట్గా అక్కడికి వెళ్ళి చూడండి.
నువ్విచ్చే లోపలే వచ్చేసావే బామ్మ, ఇది శుభమా శుభమా నీ నేరుగా.
ఆ వైబ్స్ ఆ ఫ్రేజెస్ కనిపిస్తూ ఉంటాయి. ఆ షెహనాయి వాడిన విధానం చాలా బాగుంటుంది. సేమ్ అది అందులో మనోడు కాపీ కొట్టాడు అనలేం, కానీ he must have inspired and motivated to do that kind of orchestration అనమాట. అది చాలా బాగుంది. అది కూడా వేయమని చెప్పారు. అంటే మీకు నాది రివ్యూ చెప్పను, కొంతకాలం అయిన తర్వాత రివ్యూ చెప్తాను సినిమాకి అయితేనే. ట్రైలర్లు సాంగ్లకి అయితే మటుకు చెప్తాను, ఎందుకంటే that's my first love about song and music and dance. అన్ని సినిమాలు చూసుకోండి, Sankeerthana, Kokila, Keechurallu, all songs are very specially placed. And Ilaiyaraaja బాగా బాధ బాధ పెట్టి చేయించుకున్న సాంగ్లే. ఆయన యూజువల్ సాంగ్స్ కాకుండా చేయించుకున్నాను. ఉషా ఉత్తప్ అంటాడు, మళ్ళీ అది అంటాడు అనేవాడు, కానీ but finally we have done in Keechurallu and we have brought ఎవరెవరు ఉన్నారు టైం సినిమాలో, మాల్గుడి షో చాలా మంది ట్రై చేసాం యాక్చువల్గా. డిఫరెంట్ డిఫరెంట్ సింగర్స్నే ట్రై చేసాం యాక్చువల్గా. ఒక అతను యూఎస్లో ఉన్నాడు ఒక అబ్బాయి, అతను పేరేదో ఉంది, అతనితో కూడా ఒక సాంగ్ పాడించాం. తెలుగులో వచ్చి కార్తీక్ రాజా పాడింది. అలాగా we have done different voices test కూడా యాక్చువల్గా. టైం మూవీలను, all my movie songs are exceptionally good, exceptionally beautifully picturized, because I be there. Choreographer ఉన్నా కూడా I be arranging my shots and everything. I love it actually. Not that అతను డామినేట్ చేయాలి, కానీ ఆడు కూడా చాలా బాగా. ప్రభుదేవ ఉన్నా కూడా మీరే చేయండి అనేవారు. కాదల్ నీదానా అనే తమిళ్లో, తెలుగులో వచ్చి ప్రేమేనంటావా అనే టైం సాంగ్లో అదంతా నేనే చేసింది. It was not there at all. So why? Because నాకు ఆ న్యాచురల్లీ చేయాలనిపిస్తుంది. అది నాకు ఈ మధ్యన బాగా chiranjeevi గారి సాంగ్, రెండో సాంగ్ ఉంది కదా, చాలా చాలా బాగుంది. పూల పూల షర్ట్లు వేసి క్యాజువల్ చేసుకుని, అది ఇక్కడ ఎవడో ఎందుకో పెట్టాడు కింద prabhas సాంగ్కి ఆ కాస్ట్యూమ్స్ చేసినట్టు ఎవడో వాటికి నచ్చలేదు అనుకోండి. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. What he meant was చెప్పడం తెలియక క్యాజువల్స్గా ఉంటే prabhas బాగున్నాడేమో అనిపించింది. కాదు, ఇది చాలా బాగుంది, కలర్ఫుల్గా బాగుంది. అవి కూడా క్యాజువల్స్. ఇప్పుడు నార్త్ ఇండియన్ మ్యారేజ్కి వెళ్తే ఇవన్నీ అలాగే కనిపిస్తాయి. నేను ఫస్ట్ సంకీర్తనలో వాడాను యాక్చువల్గా. ఇక్కడ వరకు వేసుకుని మాన్యమారు అనేది వచ్చు కదా, ఆ షాప్స్లో దొరుకుతూ ఉంటాయి. ఒక్కొక్కటి లక్ష 2 లక్షలు ఉంటాయి యాక్చువల్గా. అవి కొంతమంది తెలియక అనిపించింది. prabhas అంత హైట్కి అతనికే బాగుంటాయి. ఏమాత్రం షార్ట్ 5'7" 5'8" ఉన్నా అవి బాగోవు, వేస్తే పొట్టుగా కనిపిస్తారు. రాజానుబాహుడు కాబట్టి చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఆ డ్రెస్ అమ్మాయిలు కూడా ఆ టాప్ యాంగిల్లో పువ్వుల్లా కనిపించారు నాకు. I love songs like that. Prabhas చాలా చాలా బాగుంది. నాకు గోల్డెన్ గణేష్ అంటారు అతన్ని, మంచి బాగా డ్యాన్స్ చేస్తాడు కన్నడలో. అతను సినిమా ఫస్ట్ ఇక్కడ వానాన్ని తీసారు, అది ఆడలేదు ఎంఎస్ రాజు గారు. అదే ఇంకో హీరోని పెట్టి తీశారు. అక్కడ అతను యాక్ట్ చేసింది అతి తక్కువ బడ్జెట్లో చేసి అది ఎక్కువ కలెక్ట్ చేసింది. అది నువ్వే కావాలిలాగా అనమాట, ముంగారం అదే. దాని తర్వాత అది హీరో అయిపోయాడు, అతని సినిమాలో పాటలు డిఫరెంట్గా ఉంటాయి. అక్కడ ఒక ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు ఒక పాట పాడింది ఒక సర్దార్జీ, బెంగళూరు సెటిల్ అయిన ఒక పంజాబీ. అతను busiest and costliest singer there in Bengaluru. నా పేరు అందరూ చూసుకోండి. అది చాలా బాగుంటుంది సాంగ్. ఆ వైబ్స్ కనిపించినాయి, ఆ మ్యూజికల్ ఫ్రేజెస్, ఆ ఇన్స్ట్రుమెంటేషన్స్ అంతా నాకు ఈ raja saab లో సాంగ్ కనిపించింది. యాక్చువల్గా డైరెక్టర్కి కొంత టేస్ట్ ఉండాలి, డైరెక్టర్కి హీరోకి. ఆ సాంగ్ వినగానే అది చాలా చాలా నాకు మెలోడియస్ కావాలన్నట్టు. అంతకుముందు పాత హీరో అలాగంట, నాకు తెలియకుండానే ఆయన సినిమాలు ఇష్టపడేవాడిని. ఆయన చలం, సౌత్ ఇండియన్ దిలీప్ కుమార్ అంటారు. చలం గారి సాంగ్స్ ఓ బంగారు రంగుల చిలక అన్నీ ఉంటా ఉంటాయి. మీరు అప్పుడప్పుడు వీడియోలో చూసే ఉంటారు. అతను ఆయన సినిమాలు అన్ని సినిమాలు పాటలు బాగుంటాయి.
ఓ బంగారు రంగుల చిలక పలకవే.
అంటే he loves music అనమాట. సో వాళ్ళ అబ్బాయి వాళ్ళు ఉన్నారు, అల్లు అరవింద్ గారితో పనిచేస్తున్నట్టు అక్కడ ఉన్నారు యాక్చువల్గా. సో ఆయన కూడా మొన్న ఏదో వీడియోలో చెప్తున్నాడు, my father loves music అని. అలాగా హీరో కూడా కొంచెం టేస్ట్ ఉండి ఈ సందర్భంలో ఇది బాగుంటుంది, కానీ మెలోడీ మిస్ అవ్వకుండా చేయించుకోవాలన్నమాట. డైరెక్టర్ కూడా టేస్ట్ ఉండాలి. I hope ఇక్కడ ఆ అవసరం లేకుండా dsp కి అర్థం చేసుకుని pawan kalyan ఇట్లా ఇవ్వాలి అని అతనికి తెలుసు. తమన్ కూడా బాగా ముదిరిపోయాడు, ఈ హీరోకి ఇలా ఉండాలి, prabhas అంటే పాన్ ఇండియా స్టఫ్ కాబట్టి ఇలా చేస్తే బాగుంటుంది, ఒక మెలోడీ చేసుకుని అతనే చెప్తాడు సమాజంలో. ఒకవేళ మారుతి అన్న అబ్బాయికి సాంగ్స్ మీద పెద్ద కమాండ్ ఉన్నా లేకపోయినా కూడా these both music directors take care అనమాట. They take the responsibility of knowing what to do అనేది. dsp బాగా ముద్ర అయిపోయాడు, దాని తర్వాత తమన్ కూడా సమానంగా ఎదిగిపోతాడు. సో dsp దాంట్లో కిక్ ఉంది, పెప్ ఉంది. ఇతర సాంగ్లో మెలోడీ హృదయంగా ఉంది, హృదయానికి ఆనందం కలిగించేటట్టుగా తమన్ ఉంది. తమన్ ఏదైనా ఒక సాంగ్ అలా చేస్తాడు. చేకి చేకి చరణ్కి ఒక సాంగ్ చేస్తే శంకర్ ఫ్లాప్ సినిమాలో ఆ ఒక సాంగ్ తీస్తారు. చాలా చాలా బాధపడ్డాను యాక్చువల్గా. చాలా చాలా మంచి సాంగ్ అది. ఎవరో మన రామ్ చరణ్ చేసిన ఆ సినిమా అంతటికీ ఆ సాంగే బాగుంటుంది, ఆ ఒక సాంగ్ తీస్తారు. మేబీ ఆ సినిమా హిట్ అయిన తర్వాత స్పెషల్గా యాడ్ చేద్దామని అనుకుని ఉంటారో ఏంటో, కానీ ఎందుకలా అటువంటి ఎక్స్పెరిమెంట్లు చేయటం, బిగినింగే ఉంచాలి అది. సో ఇతనికి ఒక సాంగ్ని మెలోడియస్గా చేయటం అలవాటు మన తమన్కి. That's what I noticed. So I wish both the films do well. ఈ రెండు సినిమాలు కూడా ఈ పాటలో ఒక మంచి అలంకారం అవుతాయని నేను ఆశిస్తున్నాను. మనందరూ కూడా భావిద్దాం.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.